subhamastu కార్యక్రమంలో grahabalam అంశానికి స్వాగతం. వాస్తుశాస్త్రంలో కిటికీలు, ద్వారాల యొక్క ప్రాధాన్యత ఎంతగానో కనిపిస్తుంది. కిటికీలు మీరు నిర్మాణం చేసేటప్పుడు సరి సంఖ్యలోనే ఉండాలి. ఆ దర్వాజాలు ఎదురుగా కిటికీ కానీ, కిటికీకి ఎదురుగా అలమార కానీ నిర్మించేటువంటి విధి విధానం చాలా విశేషం. దర్వాజాలకు ఎదురుగా ఎలా గోడలు, పిల్లర్లు, దూలాలు రాకూడదో అలాగే కిటికీలకు కూడా రాకూడదు అనేటువంటి విషయాన్ని గుర్తెరగాలి. అలమర్లు సరి సంఖ్యలోనే ఎప్పుడూ ఉండాలి. గ్యాస్ పొయ్యి గట్టుని కూడా లెక్కలోకి తీసుకోవాలి సుమా. ఈశాన్యంలో అలమర్లు ఏర్పాటు చేయకూడదు. అలమర్లు ఏ దిక్కులోని గోడకైనా ఏర్పాటు చేసుకోవచ్చు. అలమర్లను సింహద్వారానికి సమాంతరంగా వేయవచ్చు. సింహద్వారానికి లంబ దిశలో అటకలు మాత్రం ఏర్పరచకూడదు అనేటువంటి విషయాన్ని వాస్తుశాస్త్రరీత్యా గ్రహించాలి. ధాన్యగదిని నైరుతి, వాయువ్య, ఉత్తర దిశల్లో ఏర్పాటు చేసుకోవటం చాలా మంచిది. భోజన గదిని పశ్చిమ దిశలోనే ఏర్పాటు చేసుకోవాలి. వంటగదికి పశ్చిమ దిశలో భోజనశాల ఏర్పాటు చేసుకోవటం చాలా మంచిది. తూర్పు, దక్షిణంలో దిశ కూర్చొని భుజించేటువంటి అలవాటు మంచిది. డైనింగ్ టేబుల్ వేసుకొని భుజించేవారు నాలుగు దిశల్లోనూ కూర్చొని భుజించవచ్చు. సింహద్వారానికి ఎదురుగా హాలులో డైనింగ్ టేబుల్ మాత్రం వేసుకోకూడదు అనేటువంటి వాస్తుశాస్త్ర నియమాలను పాటించాల్సి ఉంటుంది. ఇక మెట్లకు వాస్తుశాస్త్రంలో ప్రత్యేకతను ఏర్పాటు చేయడం జరిగింది. మెట్లకు ప్రత్యేక దిశను అంటూ ఎక్కడా చెప్పలేదు, కానీ అనుభవం మీద పెద్దలు చెప్పినటువంటి మాటల్నే మనం ప్రస్తుతం వాడుకుంటూ ఉన్నాం. మెట్లను నైరుతి, వాయువ్యం, ఆగ్నేయం దిశల్లో ఎక్కడైనా సరే నిర్మించవచ్చు. ఒక ఖచ్చితమైన నిర్ణయం ఏమిటంటే మెట్ల నుండి దిగేటప్పుడు మాత్రం చివరి మెట్టు దక్షిణ ముఖంగా మాత్రం దిగకూడదు అనే విషయం ఇక్కడ ముఖ్యంగా గ్రహించాలి. ఇంటి మెట్లు సింహద్వారానికి ఎదురు కాకూడదు. ప్రహరీ మెట్లు కూడా దక్షిణ ముఖంగా దిగనే దిగకూడదు. ఇంటి మెట్లు క్రింద నివాసముకై గదులు ఏర్పాటు చేయకూడదు. మెట్ల కింద శౌచాలయాలు లేక చిన్ని చిన్ని గదులు నిర్మాణం చేసినట్లయితే అనర్థదాయకవంతమైన ప్రభావాల్నే ఎదుర్కోవాల్సి వస్తుంది అనే విషయాన్ని ఇక్కడ గుర్తెరగాలి. రెండు వైపుల నుంచి దిగేందుకు వీలుగా ప్రహరీ మెట్లు నిర్మించదలిచిన అప్పుడు దిశ సంబంధం అనేటువంటిది మాత్రం లేనే లేదు. వాస్తుశాస్త్రంలో చక్కటి నిర్ణయ స్థితిని కలిగినటువంటి తత్వాన్ని అర్థం చేసుకొని వాస్తును గనక పాటించినట్లయితే సర్వవిధ శ్రేయోదాయకవంతమైన ప్రభావంతో ప్రతి వ్యక్తి కూడా జీవించటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది. సంపాదించిన డబ్బు నిలవాలన్నా, కుటుంబంలో అందరూ కూడాను ఆరోగ్యప్రదమైనటువంటి జీవితాన్ని గడపాలన్నా అన్నిటికన్నా మూలమైనది దైవ చింతన అనే విషయాన్ని మాత్రం గుర్తెరగాలి. దైవ ఆరాధన వల్ల విశిష్టవంతమైనటువంటి ప్రభావంతో కూడినటువంటి ముఖ్యాంశాలు కోకులలుగా ఉంటాయి. నిత్యం మనం నిద్రించే సమయంలో కూడాను దైవ ధ్యానాన్ని ఆరాధన చేయటం చాలా అవసరం. ఉదయాన్నే నిద్రలేస్తూ తమ చేతులు తాము చూసుకొని భగవంతుని ఆరాధన చేయటం, అలాగే చక్కటి ఆచరణతో కూడినటువంటి దైవోపాసనా తత్వంలో విరాజిల్లేటువంటి విశేషాంశాల్ని చక్కగా అవగాహన చేసుకోవటం సర్వ విధాల అనుకూలం. మనకి అష్టైశ్వర్యాల్ని ప్రసాదించేటువంటి గోమాత సేవ ఏ గృహంలో అయితే జరిగి తీరుతుందో ఆ గృహం ఎల్లవేళలా కూడాను సిరి సంపదలతోనే తొలతూగుతుంది. గో సేవలో దాగిన అద్భుత లక్షణం ప్రపంచంలో మరి ఏ సేవలోనూ కనిపించదు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, ఈ ముగ్గురి యొక్క సేవలు అనిర్వచనీయాలు. ఏదైనా ప్రయాణానికి బయలుదేరే ముందు కూడా తల్లిదండ్రుల ఆశీస్సులను తీసుకోవటం, అలాగే ప్రతి శుక్రవారం కూడాను గోసేవకు వలసినటువంటి తత్వాన్ని అలవాటు చేసుకోవటం, గోశాలకు వలసినటువంటి ధనాన్ని విరాళాలుగా ఇవ్వటం, పేద విద్యార్థుల చదువులకు కావలసినటువంటి ధనాన్ని తన వంతు కృషిగా దానం చేయటం, ఇవన్నీ కూడా మానవ జీవితంలో అభ్యున్నత స్థితికి నాంది వాక్యం పలుకుతాయి. విద్యాదానం, గోసేవ, అలాగే అన్నదానం, ఇటువంటి దాన ప్రక్రియల యొక్క ఫలితాలు మీ గృహంలో విశేష తత్వాన్ని ప్రసాదిస్తాయి. మనం చేసినటువంటి దాన ఫలితమే భవిష్యత్తులో మనకు అదృష్టాన్ని ప్రసాదిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా గుర్తెరగాలి. చిరాకు, పరాకు, కోపం ఇటువంటివన్నీ కూడా తగ్గించుకోవటానికి యోగా ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి గృహంలోనూ యోగాధ్యయనం కూడా ప్రతి ఒక్కరూ కనుక ఆచరించినట్లయితే ఆ ఇంటిలో అందరూ శాంతి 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 అనేటువంటి తత్వంలో జీవించటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది కదా. ప్రాణాయామంలో దాగిన అద్భుత విన్యాస శక్తిని ప్రతి ఒక్కరూ గ్రహించి నిత్యం గనక ప్రాణాయామం గనక ఆచరించినట్లయితే ఆరోగ్యంలో ఎటువంటి సమస్యలు ఉండవు. భగవంతుని యొక్క సహాయం అనుక్షణం కూడా మీరు పొందాలి అంటే నిత్యం కూడాను మీరు పరమేశ్వరునికి ఉమ్మెత్త పువ్వును గనక సమర్పించినట్లయితే పరమేశ్వర అనుగ్రహాన్ని అనుక్షణం కూడా పొందటానికి ఆస్కారం ఉంటుంది. నమశివాయ ఓం అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఆ స్వామిని నిష్టగా కనుక పూజ చేసినట్లయితే ఆశుతోషుని యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు మీ ఇంటిల్లిపాతికి కూడా సుఖ సంతోషాల్ని ప్రసాదించటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది సుమా. మీ ఇంటిలో ఉన్నటువంటి పిల్లలు విద్యలో వెనుకంజ వేస్తున్నారా? సరస్వతీదేవి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు తగ్గినట్టుగా భావిస్తున్నారా? ఎంత చదివినప్పటికీ గుర్తు ఉండటం లేదా? పరీక్ష రోజు ఆ పిల్లలు ఆవేదనకు గురవుతున్నారా? ఇటువంటి విపత్కర పరిస్థితుల యొక్క ప్రభావం గనక మీ ఇంటిలోని పిల్లలకు గనక కలుగుతూ ఉన్నట్లయితే, చదువులో గనక వెనుకంజ వేస్తూ ఉన్నట్లయితే, ఆ పిల్లల చదువు దినదినాభివృద్ధి చెందటానికి, విద్యలో విజయాన్ని సాధించటానికి వాస్తుశాస్త్రంలో ఆచరించవలసినటువంటి అతి నిగూఢవంతమైనటువంటి విశేషాంశం ఉన్నది. అది పసుపు పచ్చని పూలు పూసే మొక్కని మీ ఇంటి ముఖద్వారం పక్కన నాటి చూడండి. ఆ పసుపు పచ్చని పూలు పూసేటువంటి మొక్క యొక్క ప్రభావం మీ పిల్లల భవిష్యత్తుకు రాచబాట కావటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది.